కేటీఎం పక్క పెట్టమ్మా. ఏ చిన్న కొత్త బండా?
అవును సార్. అంటే 6-7 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ ఎదురుంది సార్.
నెంబర్ ఏది? నెంబర్ ప్లేట్ ఏది?
వెనకాల మొన్న పడినప్పుడు ఇదైపోయింది.
ఎక్కడ నెంబర్ ప్లేట్?
పెట్టించాను సార్, కానీ అది విరిగిపోయింది. ఆగల మ్యాగ్నెట్ ఆగిపోయింది.
ఎక్కడ
ఈ నెంబర్ ప్లేట్ మ్యాగ్నెట్ ఫోన్ చేస్తున్నారు.
నెంబర్ లేకపోతే ఏది కాగితాలు? దీని లైసెన్స్ ఉందా లేదా?
లేదు.
ఓకే, ఇన్సూరెన్స్ కాగితం ఏది? ఏంటిది?
బొమ్మ సార్.
దేనికి ఇది? ఏంటిది? నువ్వే చేయించుకున్నావా? దేనికి చేయించుకున్నావు?
సొట్టబడిందని చెప్పి కవర్ అయిపోయింది.
కవర్ చేయించుకోవాలి. మరి కొత్త బండిది చేయించుకున్నావు, హెల్మెట్ పెట్టుకోలేదు ఎందుకని? హెల్మెట్ ఇవ్వలేదా బండితో పాటు? హెల్మెట్ ఇచ్చారు ఎందుకని?
ఇంటికాడ ఉంది, ఇంటికాడ ఉంది సార్.
ఇంటికాడ ఏం చేస్తుంది హెల్మెట్? హెల్మెట్ నువ్వు పెట్టుకోవాలి కదా. ఇన్సూరెన్స్ అయితే మరి ఎంత బండి కాస్ట్ ఎంత ఇది?
3,30,000, 3,30,000.
3 lakhs. మరి 3 lakhs పెట్టి బండి మంచి నెంబర్, దీని పేరేంటి? కేటీఎం.
అవును
కేటీఎం తీసుకున్నావు, మంచి స్టిక్కర్ వేయించుకున్నావు, బండి కొత్త బండి, నెంబర్ ప్లేట్ లేదు ఇక్కడ
సార్. ఎదరు సార్.
ఉందా? హెల్మెట్ ఎంత కాస్ట్ ఎంత?
హెల్మెట్ 2000 సార్.
3 లక్షల బండికి నువ్వు శుభ్రంగా తోలుతున్నావు. నువ్వు పడిపోయావు అనుకో దీని మీద, లేకపోతే ఎవరన్నా గుద్ది.
కాలేజ్ నుంచి ఎక్కించుకెళ్ళడానికి వచ్చాను సార్. కొంచెం ఫోన్ చేస్తున్నాను, ఎక్కించుకెళ్ళాలి.
ఇన్సూరెన్స్ ఉందా?
అన్న షోరూమ్ అన్న ఫోన్ చేస్తే పెడతారు సార్. అంటే ఎల్ఆర్కి అప్లై చేశాను సార్. ఎల్ఆర్
మరి నువ్వు 3 లక్షలు పెట్టి కొన్నావు, ఒక 2000 ఎట్టి హెల్మెట్ ఇంట్లో పెట్టొచ్చావా?
కాలేజీకి అని ఎక్కించుకెళ్ళడానికి అని చెప్పి వచ్చాను సార్.
ఏ ఊరు మీది?
ఇక్కడ కిస్లాంగ్ సార్.
కృష్ణ. హెల్మెట్ పెట్టుకోకుండా ఎందుకు డ్రైవ్ చేస్తున్నావు?
ఎక్కడ సార్ అని చెప్పి తీసుకొచ్చాను.
లైసెన్స్ లేదు.
అప్లై చేశాను సార్, వస్తా అన్నారు.
అప్లై చేస్తే ఎవడికి కావాలి?
కొంచెం టైం ఉంది సార్, వెయిట్ చేస్తాను.
ఇలా చేయటం వల్ల నువ్వు ఎవరన్నా గుద్దావనుకో, ఎవడో గుద్ది ఆడు నీ వల్ల ఆడు చనిపోయాడు అనుకో, ఎవడో బాధ్యత? ఎవరో బాధ్యత ఎవరు? అవునా కదా? నీ వల్ల ఎవడో అంత సఫర్ అవ్వలేదా? 3 లక్షల బండి 2000 పెట్టి హెల్మెట్ ఉన్న హెల్మెట్ ఇంట్లో పెట్టుకున్నావు.
ఉంది సార్ హెల్మెట్, ఉంది సార్ హెల్మెట్.
అది పరిస్థితి. హెల్మెట్ తెప్పించుకో. హెల్మెట్ ఇప్పుడు తెప్పించుకొని నాకు చూపించి, ఎవరో మీ ఫ్రెండ్తోనో ఎవరితోనో తెప్పించుకో, హెల్మెట్ పెట్టుకో, అప్పుడు బండి పంపిస్తా.
అలాగే ఎక్కించుకెళ్ళాలి సార్, కావాలి వస్తుంది.
ఓకే? నీకు లైసెన్స్ కూడా లేదు. మీ నాన్న రమ్మనాలి. మీ నాన్న రమ్మను. బండి మీ నాన్న ఒకసారి రమ్మను. మీ నాన్న ఒకసారి రమ్మను.
మా డ్యూటీకి వెళ్ళి ఉంటారు సార్.
ఏ డ్యూటీ?
సచివాలయంలో కార్ డ్రైవర్ సార్.
రమ్మను ఒకసారి రమ్మను, మీ నాన్న రమ్మను.
సరే.